ఓం సాయిరాం. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. సాయిబాబా దయ వల్ల అందరికడున సుఖంగా సంతోషంగా ఎప్పుడు కూడా అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని చెప్పి బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో సాయి పిలుపు ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటంటే, కోరినంత ధనం నీ చేతికి అందివ్వబోతున్నాను, కాదనకుండా ఇప్పుడే స్వీకరించు, తప్పకుండా నేను నీ చేతికి బోలెడన్ని ధనాన్ని నీకు అందించబోతున్నానని బాబాగారు మనకు ఈరోజు ఒక చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి ఈ సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు అనేది మనం ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలుపెట్టే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం నచ్చితే తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మీకు ఎలాంటి కష్టాలున్నా, సమస్యలున్నా, బాధలున్నా తప్పకుండా నాకు కామెంట్ రాయండి. నేను బాబాగారి గుడికి వెళ్ళినప్పుడల్లా మీ పేర్లు చదివి తప్పకుండా ప్రేరిత చేస్తాను. ఈ వీడియోని ఇంకొంతమంది సాయి భక్తులకు షేర్ చేయడానికి మీ వంతుగా మీరు ఒక చిన్న ప్రయత్నం అయితే చేయండి. బాబాగారి సందేశాన్ని వినేకన్నా ముందుగా చాలామంది ఎక్కడెక్కడే జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే ఒకే ఒక్కసారి ఆఖరిసారిగా ఈ గురువు గారికి ఫోన్ చేయండి. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉంటే తప్పకుండా ఈ గురువు గారికి మీరు ఫోన్ చేసి మీ సమస్యలన్నీ తప్పకుండా చెప్పుకోండి. మీ సమస్యలన్నిటికీ పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చెప్తారండి. షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారు గురూజీ లక్ష్మణ్ రాజు గారు. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా మీరు ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్తారండి. మీ ముఖం కానీ, ఫోటో కానీ, చేయి కానీ, పేరు, వయస్సు, గోత్రం మీరు వాట్సాప్ చేస్తే చాలన్నమాట. మీరు గురువు గారిని దగ్గరుండి అంటే మీట్ అవ్వాల్సిన అవసరం లేదు. ఫోన్ ద్వారా కూడా మీకు పరిష్కార మార్గం తప్పకుండా లభిస్తుంది. ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్ కనిపిస్తుంది కదా, ఈ నెంబర్కు తప్పకుండా కాల్ చేయండి. మీ సమస్యలు ఉంటే పరిష్కార మార్గం మీకు తప్పకుండా దొరుకుతుంది అనే నమ్మకంతో తప్పకుండా ఫోన్ చేయండి. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా సరే, అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా సరే మీకు ఎటువంటి సమస్యలైనా రోజులలోనే పరిష్కారం చెప్తారండి. మీకు సమస్యలు ఉన్నట్లయితే తప్పకుండా ఇక్కడ స్క్రీన్ పైన నెంబర్కు తప్పకుండా ఫోన్ చేసి మీ సమస్యలన్నీ చెప్పుకోండి. పూజలు పరిహారాల రూపంలో గురువుగారు మనకు సమస్యకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా చెప్తారు. ఇప్పుడు బాబాగారి సందేశాన్ని విందామా మరి? ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ ధనరాశిని వెంటనే తాకు, నీకు బోలెడంత ధనం నీ చేతికి తప్పకుండా అందబోతుంది. కాదు అనకుండా ఒక్కసారి ఈ యొక్క ధనరాశిని తాకి చూడు. అంతులేనటువంటి ఐశ్వర్యం అలాగే మంచి శుభవార్తతో నీకు ధనాన్ని ఏ విధంగా ప్రసాదించబోతున్నానో తప్పకుండా నువ్వు బాబా మాటల్లోనే తెలుసుకో. మరి నేను చెప్పినటువంటి సందేశంలో ఉన్నటువంటి అర్థాన్ని శ్రద్ధగా ఆలకించు. మరి ఈరోజు నేను నీకు ఎవరిని ఉద్దేశించి ఈ సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారు, బాబాగారు ఏ భక్తుడికి ఏ భక్తురాలికి ఈ సందేశం చక్కగా సెట్ అవుతుందో తెలుసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి ఇబ్బందితో బాధలతో ప్రతిరోజు కూడా బాబా మా సమస్య ఇది, వారి ముందు యొక్క ప్రార్థనలు కావచ్చు లేదా సమస్యల నుండి కావచ్చు, ఏదో ఒక విధంగా చెప్పుకుంటూ ఉంటారండి. అయితే బాబానే స్వయంగా వచ్చి మనతో, మీకు ఈ సమస్య వచ్చిందా, పలానా మీకు ఈ బాధగా ఉంది, మీ కోరిక ఇలా తీరాలి అని చెప్పి స్వయంగా ఆయనే వచ్చి చెప్పడం అనేది జరిగినటువంటి పని. కాబట్టి మనకి ఏంటంటే ఇలాంటి సందేశం రూపంలో కావచ్చు, లేదంటే మనకు తెలిసినటువంటి వ్యక్తి ద్వారా కావచ్చు, తెలియనటువంటి వ్యక్తి ద్వారా కావచ్చు, మాట సహాయం కావచ్చు, లేదంటే ధన సహాయం కావచ్చు, లేదంటే మన కోరిక నెరవేరేందుకు ఏదైనా ఒక మంచి అవకాశాన్ని ఎదుటి వ్యక్తి ద్వారా జరిపించవచ్చు. ఇలా ఏదో ఒకటైతే బాబాగారు మనకు ఒక మంచి సలహానైతే ఒక సూచన కానీ తెలియపరుస్తూ ఉంటారండి. అదేవిధంగా ఈరోజు ఈ సందేశాన్ని మన ముందుకు ఎందుకు తీసుకువచ్చారో తప్పకుండా తెలుసుకుందాం. చూడమ్మా, నీ దురదృష్టం తొలగిపోయి నీకు అదృష్ట తలుపులు అనేవి తెరుచుకోబోతున్నాయి. నీవు శ్రద్ధగా ఆలకించు. నీ బాబా ఏం చెప్తున్నాడు అనేది నీకు బాగా అర్థమవుతుంది. ఎందుకు బాబా ఇలా చెప్తున్నాడు అనేది సందేశం మొత్తం వింటేనే నీకు అర్థమవుతుంది. నీ జీవితం అంతా కూడా కష్టాలతో బాధలతో పూర్తిగా నిండిపోయి ఉంది కదా. దీని గురించే కదా నీ దిగులంతా. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కావచ్చు, లేదంటే అప్పుల బాధలు కావచ్చు, ఇలా ఏ సమస్య అయినా సరే నేను బాగా ఇబ్బంది పెడుతుందని నాకు అర్థమవుతుంది. నువ్వు అలా దిగులుగా కూర్చొని ఉంటూ ప్రతిరోజు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూ, నా పరిస్థితి ఇంతేనేమో, ఎలా చేయాలి, ముందు ముందు రోజుల్లో నా బిడ్డల పరిస్థితి ఏమిటి, ఎలా కావాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదా. నీ కుటుంబం గురించి అలాగే నీ బిడ్డల గురించి ఎంతగా ఆలోచిస్తూ మదన పడిపోతూ ఉన్నావో ఈ బాబాకు తెలియనిది కాదు. ఎందుకంటే నా బిడ్డ మనసులో ఏముందనేది ఒక తండ్రిగా నాకు మాత్రమే తెలుసు. నువ్వు ఎంత బాధపడుతూ ఉన్నావో, ఎలా ఆలోచిస్తూ ఉన్నావో, దేని గురించి ప్రతిరోజు కూడా నువ్వు నా దగ్గర మొరపెట్టుకుంటూ ఉన్నావో అవన్నీ కూడా నాకు తెలియనిది కాదు. మరి ఇన్ని తెలిసి ఇన్ని చూస్తూ ఎందుకు బాబా ఇలా ప్రతిరోజు కూడా నన్ను విపరీతమైనటువంటి టెన్షన్స్కి బాధలకు గురి చేస్తున్నారు? ఇలా ప్రతిరోజు కూడా నేను ఏదో ఒకటి ఆలోచిస్తూ నన్ను నేను మర్చిపోతూ ఉన్నాను. ఏదో ఒక పనిలో నిమగ్నమై ఉన్నప్పటికీ ఈ ఆలోచనలు నన్ను తినేస్తూ ఉన్నాయి. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడే విధంగా నా మనసు నేను ఎంతగా నచ్చ చెప్పుకుంటున్నప్పటికీ నా మనసు మాత్రం రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంది. ముందు ముందు రోజుల్లో నా బిడ్డల పరిస్థితి ఏమిటి, నా కుటుంబం ఎలా ఉంటుంది, నేను ఎలా చేయాలి, ఏం చేయాలి, అప్పుల బాధ ఏమిటి, ఈ ఆర్థిక పరిస్థితి ఏమిటనేది ప్రతిరోజు కూడా నాకు ఉన్నటువంటి సమస్యలు, బాధలు ఇవి నీకు తెలియనివి కాదు కదా. చూడు, నేనే స్వయంగా నీ దగ్గరకు రాలేకపోయినా, నేను నీతో మాట్లాడలేకపోయినా నీ బాధలన్నీ కూడా నేను తీరుస్తాను. అలాగే ఆప్యాయంగా ఈరోజు నేను నీకు చెప్తూ ఉన్నాను. చూడమ్మా, నన్ను నమ్ముకున్నటువంటి నీకు ఎప్పటికీ కూడా నేను నిన్నైతే అన్యాయం చెయ్యను. ఒక్కసారి గమనించు, నీకు ఆర్థిక పరిస్థితులు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, ఇలా ఎన్ని ఉన్నప్పటికీ నువ్వు ఏ రోజైనా ఎవరి ముందైనా కానీ చేతులు మోకరించి మరి నాకు ఇది లేదు అని చెప్పి అడిగేటువంటి పరిస్థితి నీకు వచ్చిందా? రాలేదు కదా. మరి ఒక్కసారి ఆలోచించు. నీకు కూటికి కానీ గుడ్డకు కానీ లేదంటే నీ అవసరానికి కానీ సరిపడా ధనం ఏ రోజైనా నీ చేతిలో లేకుండా ఉందా? అన్నిటికీ కూడా ఏదైనా అవసరమో అవన్నీ కూడా బాబా నీకు ఏదో ఒక విధంగా సర్దుబాటు చేస్తున్నాడు కదా. అది నీవు ఆలోచించడం లేదు. నీ బిడ్డల పరిస్థితి అంటావా? ఈరోజు నువ్వు ఏమైనా వీధిలో పడ్డావా? లేదు కదా. మరి నీ బిడ్డలు మాత్రం ఎందుకు అలా ఉంటారు? నువ్వు నన్ను నమ్ముకున్న తర్వాత నువ్వు ఏదైనా అన్యాయం అయ్యావా? మరి నీ బిడ్డలు మాత్రం నా బిడ్డలు కాదా? మరి నీ బిడ్డలకు మాత్రం నేనెందుకు అన్యాయం చేస్తాను చెప్పు? నీకు ఎలాగో నీ బిడ్డలు కూడా నాకు అలాగే. కాబట్టి మీరందరూ కూడా నా బిడ్డలే. కాబట్టి మీలో ఒకరికి ఒకలాగా మరొకరికి ఇంకొకలాగా అనేటువంటి భేదభావం, తేడా అనేది నేను ఎప్పటికీ కూడా చూపించను. మిమ్మల్ని అందరినీ సంరక్షిస్తూ వస్తాను. మీ కుటుంబాన్ని కూడా అంతే సంరక్షిస్తూ వస్తాను. చూడమ్మా, నువ్వు కానీ ఇబ్బందులు ఎదురైనప్పటికీ నువ్వు ఎంత నిలకడగా ఉన్నావనేదే నాకు కావాలి. ఎప్పుడు కూడా ఒకే మనస్తత్వంతో ఉండు, నిశ్చలంగా ఉండు, అలాగే స్థిమితంగా ఉండు. దేని గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉండమాకు. అలా ఆలోచిస్తూ ఉండడం వల్ల ఆలోచనలు మరిన్ని ఎక్కువ అవుతాయే కానీ నీ మనసు ప్రశాంతంగా ఉండదు. కాబట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నించు. డబ్బు శాశ్వతం కాదు. అలాగే డబ్బు అనేది నీకు ఎప్పుడు కూడా ఉన్నప్పటికీ నీకు నీ మనసుకి ప్రశాంతత ఇవ్వలేనిది. కాబట్టి నీ చుట్టూ ఉన్నవారితో సంతోషంగా మెలుగు. అందరితో కూడా భగవంతుడిని చూసుకో. ఇక నీ సమస్యలకు పరిష్కారం రాదు, రాబోదు కూడా అని తెలుసుకో. మాకు ఎందుకంటే నీ సమస్యలు పెద్ద సమస్యలే కాదు. నీ చుట్టూ ఉన్నవారిలో అలాగే ఒక్కసారి బయటకు వచ్చి ప్రపంచంలో చూస్తే నీకన్నా ఎక్కువగా అనుభవిస్తున్న వారు చాలామంది ఉన్నారు. ఒకరికి చేయి, ఒకరికి కాలు, ఇలా ఒకరికి ఏవి కళ్ళే అనిపించినటువంటి అసలు కనీసం కూటికి కూడా నోచుకోలేని అభాగ్యులు, ఇంటికి కూడా నోచుకోలేని వారు ఎంతోమంది ఉంటూ చెప్పుకుంటూ పోతే రకరకాల బాధలను అనుభవించేవారు ఉన్నారు. అయినప్పటికీ వారు దేనికోసం బ్రతుకుతున్నారు? వారు ఏదో ఒక విధంగా వారి జీవితం మారుతుందేమో అనేటువంటి చిన్న ఆశతోనే కదా. మరి నీకు ఇవేమీ కూడా ఇబ్బందులు అనేవే లేవు కదా. మరి నువ్వు ఎందుకు అలా ఆలోచిస్తూ ఉన్నావు? ముందు ముందు రోజుల్లో జరిగేదాని గురించి కంటే నువ్వు ఎంత సంతోషంగా ఉన్నావు అనేది ఆలోచించు. అలాగే రేపటి రోజు గురించి ఆలోచించడం మంచిదే. కానీ అతి ఆలోచనలు, అతిగా దేని గురించి అయితే విపరీతమైనటువంటి భయాందోళనలు గురైతే అది నీ ప్రశాంతతను నువ్వు చేతులారా దూరం చేసుకున్న వాడివి అవుతావు, దూరం చేసుకున్న దానివి అవుతావు. కాబట్టి ఏదైనా కానీ మనకు ఎంతవరకు అవసరం అనేటువంటి ఆలోచనలు మాత్రమే చేయి. ముందు ముందు భవిష్యత్ గురించి విపరీతమైనటువంటి ఆలోచనలు ఇప్పటి నుంచే చూస్తూ కూర్చుంటే మరి నేను ప్రశాంతంగా ఎప్పుడైనా కానీ నిద్రపోనివ్వు నీ ఆలోచనలు. కాబట్టే ఇంతగా చెప్తున్నాను, గడిచినటువంటి కాలం మరలా తిరిగి రాదమ్మా. కాబట్టి ప్రతి క్షణం కూడా నువ్వు సంతోషంగా గడపాలి. నువ్వు ఎలా ఉన్నావనేది నీకు మాత్రమే తెలుస్తుంది. కాబట్టే నువ్వు ఎప్పుడు కూడా ముందు ముందు భవిష్యత్ గురించి తలుచుకుంటూ, అలాగే భవిష్యత్ గురించి ఆలోచించుకుంటూ ఎప్పుడు కూడా బాధపడుతూ ఉంటే మాత్రం అది ఎప్పటికీ కూడా మంచిది కాదని గుర్తుపెట్టుకో. నీకు అంతు లేనటువంటి ఆనందాన్ని, ధనరాశిని కావాలా, లేదంటే అంతులేనటువంటి ప్రశాంతత కావాలా, ఏం కావాలో ఒకసారి నువ్వే నిర్ణయించుకో. డబ్బు అనేది అవసరమే, అవసరానికి సరిపడా నేను నీకు ఏదో ఒక విధంగా సహాయాన్ని అందజేస్తాను, చేయకుండా అయితే ఉండను. ఈరోజు నీకు అది అవసరమా అని తప్పకుండా నీ కాళ్ళ వద్దకు రాకుండా ఉంటుందేమో చూడు. కాబట్టి ఎప్పుడైనా కానీ శాశ్వతమైన దాని గురించి ఆలోచించు, అశాశ్వతమైన దాని గురించి ఆలోచించి ఎక్కువగా మనసును పాడు చేసుకోవద్దు. ఇక నీకు మరొక మార్గం చెప్తూ ఉన్నాను చూడమ్మా. ఒక అవకాశం అనేది నీ దగ్గరకు వచ్చినప్పుడు అది చిన్నదా పెద్దదా అని ఆలోచించకుండా ఆ అవకాశానికి నీవు తల వంచిన తర్వాత నువ్వు కష్టపడి పనిచేసేటువంటి తత్వాన్ని ఏర్పరచుకో. తద్వారా నీకు మరిన్ని ఎక్కువగా లాభాలైతే నీ కాళ్ళ దగ్గరకు తప్పకుండా వస్తాయని గుర్తుపెట్టుకో. కన్నీరు పెట్టుకోవద్దు, బాధపడొద్దు. నువ్వు కోరింది నీ బాబా ఇవ్వడం లేదా అని చెప్పి మనసులో నా మీద ఇంకాస్త ఎక్కువగా కోపాన్ని చూపి ప్రశాంతతను గడపాలనేదే ఈ సాయి కోరిక. కాబట్టి నీ సాయి మీద నమ్మకంతో ఒక్కసారి ఇప్పటికిప్పుడే నీ ఆలోచనలన్నీ పక్కన పెట్టి భవిష్యత్తు గురించి నీకున్నటువంటి అనుభవాలన్నీ కూడా తీసిపెట్టి మనసును ప్రశాంతంగా ఉంచుకో. ప్రశాంతంగా నువ్వు నీ చుట్టూ ఉన్న వారితో సంతోషంగా పలకరిస్తూ, వారితో హాయిగా కబుర్లు చెప్తూ మనసును ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నించు. నీకు నచ్చినటువంటి పనులన్నీ కూడా చేసుకుంటూ ఉండు. పూల మొక్కలను నాటి సంగీతాన్ని విను, ఇంట్లో దైవారాధన చేసుకో, మనసును ప్రశాంతంగా ఉంచుకో. తర్వాత భవిష్యత్తు గురించి ఏం జరుగుతుందనేది ఎక్కువగా పదే పదే ఆలోచించొద్దు. ఈ రోజు గురించి నువ్వు రేపటి గురించి నువ్వు ఈరోజే ఆలోచిస్తే ఈ రోజు ఉన్నటువంటి జీవితాన్ని ఇచ్చినటువంటి భగవంతుడికి కృతజ్ఞతలు చెప్పుకోవాలి తప్ప రేపటి గురించి ఆలోచించి ఈరోజు మనశ్శాంతిని దూరం చేసుకోవద్దు. సంతోషంగా ఆనందంగా గడుపు. నీ కష్టానికి ప్రతిఫలాన్ని ఈ రోజు నుండే నువ్వు తప్పకుండా అందుకుంటావు. అలాగే నువ్వు దేని గురించి అయితే ఆలోచిస్తున్నావో ఆలోచనలన్నీ కూడా పక్కన పెడతావని ఇప్పటికీ బాబాకు ప్రమాణం చేసి చెప్పు. ఇక దేని గురించి కూడా నువ్వు ఆలోచించనే వద్దు, అంతా నేను చూసుకుంటాను. ఇకపై నీ జీవితాన్ని చూసి నువ్వే ఆశ్చర్యపడిపోతావు. అలాగే ఏ పని తలపెట్టినా కూడా మంచి విజయం అయితే నీకు తప్పకుండా వరిస్తుంది. ఏ వ్యాపారం ప్రారంభించినా లాభాన్ని పొందుతావు. ఏ ఉద్యోగానికి నీవు ప్రయత్నించినా ఆ ఉద్యోగం నువ్వు ఖచ్చితంగా పొందుతావు. ఇవన్నీ కూడా జరగక మానవు. కాబట్టి ఒకటి మాత్రం బాగా గుర్తుపెట్టుకో, ఏదైనా కానీ నువ్వు చేసేది నువ్వు ఎంచుకున్నటువంటి దారిలో మాత్రమే ఉంటుంది. నువ్వు మంచి మార్గాన్ని ఎంచుకుంటే అది నీకు అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది.
శ్రేయస్కరంగా ఉంటుంది. నువ్వు ఎంత శ్రమ అయితే చేస్తావో, ఎంత కష్టమైతే చేస్తావో నీ పైన నువ్వు ఆధారపడి ఉండాలి. సంతోషంగా ఆ పని చేయగలగాలి. అది ఏదైనా కానీ ఒక పనిని మొదలుపెట్టిన తర్వాత ఆ పని పూర్తి చేసేంత వరకు విడవకూడదు. ఆ పనిని సగం మాత్రమే చేసి అయ్యో బాబా నాకు ఈ పని జరగలేదు అంటే నేను నీకు ఏ విధంగా న్యాయం జరపాలి చెప్పు. ఒక పనిని పూర్తిగా చేసిన తర్వాత అందులో ప్రతిఫలాన్ని నువ్వు ఆశించాలి. సగం సగం పనులు చేసుకుంటూ అసలు నాకు ఏమీ జరగడం లేదు బాబా, నేను ఇలా ఎప్పుడు కూడా బాధపడుతూ ఉండాలా అంటే అది ఎంతవరకు సమంజసం? ఒకసారి నువ్వైనా ఆలోచించు. అలా కాకుండా ఎప్పుడు కూడా బాబా నాకు మంచి జీవితాన్ని ఇస్తాడు, నా పనిని నేను సవ్యంగా సక్రమంగా చేసుకుంటూ పోతే అన్నీ కూడా నాకు ఆ భగవంతుడు తప్పకుండా అందిస్తాడు, నేను నమ్మినటువంటి నా సాయి ఎప్పటికీ కూడా నా చేయి విడిచిపెట్టడు అనేటువంటి ఒక ధైర్యాన్ని నువ్వు ఏర్పరచుకొని ముందుకు సాగుతూ ఉండాలి తప్ప ఎప్పుడు కూడా అనుమానాన్ని మాత్రం నువ్వు వ్యక్తపరచకూడదు. ఈ రోజు నీకు ఆ పని జరగలేదు అంటే రేపటి రోజున ఇంకా ఘనంగా ఆ పని జరగబోతుందని అర్థం. నా మాటలు ఎప్పుడు కూడా వమ్ము కావు. నీకు నా మీద నమ్మకం ఉంది అని అన్ని విజయాలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. దేనికోసం దేని గురించి ఆలోచించకుండా బాబా చెప్పినట్లు ప్రశాంతంగా ఉండు. ఆనందంగా నీ జీవితాన్ని గడుపు. మనస వాచ కర్మన సంతోషంగా ఉంటావని చెప్తున్నాను కదా. ఈ చిన్నపాటి జీవితాన్ని ప్రశాంతభరితం చేసుకోవడానికి ప్రతినిత్యం కూడా ప్రయత్నిస్తూ ఉండు. మరి ఈరోజు బాబాగారు మీకు ఏదైనా కానీ అందిస్తున్నాడు అంటే అందులో ఎంతవరకు మంచి జరుగుతుంది లేదా ఎంతవరకు నా జీవితం ఇలా ఉంటుంది, అసలు నాకే ఎందుకు ఇలా జరుగుతుంది, అందరూ సంతోషంగా ఉన్నారు, నేనెందుకు ఇలా దుఃఖిస్తూ ఉన్నాను అని మాత్రం ఎప్పటికీ కూడా నువ్వు అనుకోవద్దు. ఎందుకంటే ఏ ఒక్క జీవి ఈ భూమిపైన ప్రశాంతంగా గడిపినటువంటి క్షణాలు ఉంటాయి. వాటితో పాటు కష్టంగా గడిపినటువంటి క్షణాలు కొన్ని అయినా ఉంటాయి. అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, నాకొక్కరికే ఇలా బాధపడుతూ నేను దుఃఖంగా ఉంటున్నాను అని నువ్వు అతిగా ఆలోచిస్తున్నావు. అలా ఎప్పటికీ కూడా ఆలోచించకు. ఎందుకంటే ఈరోజు సంతోషంగా ఉన్నవారు రేపటి రోజున దుఃఖించవచ్చు. ఈరోజు దుఃఖంతో పూర్తిగా మునిగిపోయినటువంటి వ్యక్తులు రేపటి రోజున ఎంతో ఉల్లాసంగా ఆనందంగా జీవితాన్ని గడపవచ్చు. మనం చేసుకున్న కర్మ ఎప్పుడు ఎలా మారుతుందో మనకే తెలియదు. కాబట్టి భగవంతుడిచ్చినటువంటి జీవితాన్ని శ్రద్ధగా ఆనందంగా గడిపితే చాలు. అసలు నాకు దేన్ని ఉద్దేశించి విధమైనటువంటి మాటలను నాకు చెప్పబోతున్నారు బాబాగారు అనేటువంటి అంశాల గురించి నువ్వు ఆలోచిస్తున్నావు కదా. ఈ అంశాలన్నీ నీ జీవితానికి ముడిపడే ఉంటాయి. అలాగే నీ జీవితంలో ప్రతినిత్యం కూడా జరుగుతూ ఉన్నటువంటి విషయాలని తెలుసుకో.
ఏదైనా కానీ ఒకరితో మాట్లాడే ముందు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడమ్మా. అనవసరంగా నీకున్నటువంటి అభిప్రాయాలను వేరొకరికి బాధించే విధంగా, ఏదో ఒకరిని బాధ పెట్టే విధంగా మాట్లాడనే వద్దు. కాబట్టి ఏదైనా కానీ ఒక మాట అనే ముందు ఒకటికి రెండు సార్లు నువ్వు ఆలోచించు. నీవు చక్కగా ఆనందంగా ఉండడం చూసి కొంతమంది ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉన్నారు. అలాంటి వారి పట్ల కొంచెం నువ్వు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే నీవు ఎంత సంతోషంగా ఉంటే ఎదుటి వ్యక్తులను అంత అసూయ ద్వేషం పుట్టుకొస్తాయి. కాబట్టి వారి ముందు కొంచెం నీవు జాగ్రత్తగా ఉండవలసినటువంటి సమయం. కాబట్టి ధనానికి సంబంధించినటువంటి విషయాలు కావచ్చు, లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి గొడవల కారణంగా కావచ్చు, ఏదైనప్పటికీ నీవు నీ కుటుంబం సంతోషంగా ఉండి ఓర్వలేని వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారని నీకు తెలుసు. కాబట్టి దాని పట్ల నీవు కొంచెం సున్నితంగా వ్యవహరించాలి. నీ యొక్క సంబంధాలను నీవు జాగ్రత్తగా చేసుకో. ఎట్టి పరిస్థితిలోనూ కూడా వారి అభిప్రాయాలను కానీ వారిని కానీ బాధపెట్టే విధంగా కానీ, లేదంటే నీ యొక్క ప్రవర్తన వారిపై ఏదైనా దురుసుగా ఉండడం కానీ అసలు చేయొద్దు. మరి నాకు కీడు తలపెట్టాలని చూస్తున్న వారికి నేనెందుకు ప్రేమగా ఉండాలి బాబా వారితో అని అంటావేమో. అది కూడా ఒక ముఖ్యమైనటువంటి మాటే. ఎందుకంటే నువ్వు ఎంత ఎదురు చూస్తూ ఉన్న వారితో మాట్లాడితే, ఎంత కోపాన్ని పెంచుకుంటే వారు కూడా నిన్ను చూసి అంతే వారితో మాట్లాడతావో ప్రవర్తిస్తావో అంతే వారు నీతో ఉంటే రివర్స్ అయ్యే విధంగా నిన్ను బాధ పెట్టే విధంగా నిన్ను నీ కుటుంబాన్ని నాశనం చేసే విధంగా చూస్తున్నారు. కాబట్టి అలాంటి వ్యక్తులను నీవు ఒక కంట కనిపెట్టి జాగ్రత్తగా ఉండాలి మరి. కాబట్టి అలాంటి నీచులతో నీవు కోపాన్ని పెంచుకోవడం వలన ముందు ముందు రోజుల్లో నీకే కొంచెం ప్రమాదంగా మారుతుంది. కాబట్టి అలాంటి వారి పట్ల సున్నితంగా వ్యవహరిస్తేనే నీకు అంతా కూడా మంచి జరుగుతుంది. అలాగే నీవు పాత సంబంధాలను, బంధుత్వాలను ఎంతో జాగ్రత్తగా మంచిగా అనుకూలమైనటువంటి రోజులుగా మలుచుకొని రేపటి రోజున ఏ బంధాలనైతే దూరం చేసుకున్నావో ఆ బంధాలను, బంధుత్వాలను తిరిగి మరలా కోరుకోబోతున్నావు. కాబట్టి వారితో సంతోషంగా గడపడానికి నీకు అనుకూలమైనటువంటి రోజులు రాలేదని చాలా బాధపడ్డావు కదా. అంటే నీ పని పట్ల నువ్వు ఎంత ఒత్తిడికి గురి అవుతూ ఉన్నావో, నీరసించిపోయి కనీసం కుటుంబంతోనూ సంబంధంతోనూ బంధువులతోనూ చక్కగా కూర్చొని మాట్లాడే అంత వీలు కూడా నీకు లేకుండా పోతుంది. నాకున్నటువంటి ఈ పని టెన్షన్స్ వలన అందరినీ కూడా దూరం చేసుకుంటున్నానని చెప్పి ఎంతో బాధపడుతూ ఉన్నావు చూడమ్మా. అలా బంధుత్వాలన్నీ కూడా ఒకనాడు కలుసుకోవడం వలన నీ మనసుకు ఉన్నటువంటి ఆ టెన్షన్స్ అన్నీ కూడా పోయి చాలా రిలాక్స్ అయిపోతావు. నీవు కొన్ని పనులను మొదలు పెట్టాలని అనుకుంటున్నావు అంటే అవి వ్యాపార పరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ఏదైనా కానీ చాలా రోజుల నుండి ఒక మంచి పనినైతే ప్రారంభించాలని అనుకుంటున్నావు. ఆ రోజు కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. అయితే అనుకూలమైనటువంటి సమయం నీ ముందుకు రాబోతుంది.
నీవు ఏ పనుల కోసమైతే సమయాన్ని గడుపుతూ వచ్చావో ఆ సమయం నీకు పూర్తిగా అనుకూలంగా మారి చాలా అంటే చాలా నీకు ఆనందాన్ని కలిగించే విధంగా, మంచి లాభాలను తెచ్చిపెట్టే విధంగా సమయం చాలా అనుకూలంగా నీకు పూర్తిగా మారబోతుందని చెప్తున్నాను. ఆనందంగా నీ జీవితాన్ని నీ కుటుంబంతోనూ అలాగే నీ బంధుత్వంతోనూ బంధువులతోనూ హాయిగా గడుపుతావని, అందరితోనూ సంతోషంగా ఉంటావని ఈ బాబా ఎప్పుడు కూడా నీ నుండి కోరుకుంటున్నాడు. అందరినీ గౌరవిస్తావు, అందరితోనూ చాలా తెలివితేటలుగా చాకచక్యంగా ప్రవర్తిస్తావు. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. సంతోషంగా నీ జీవితం నుండి ఏ విధంగా అయితే వారు నీకు నువ్వు నాశనాన్ని, నీ యొక్క నాశనాన్ని కోరుకుంటున్నారో అలా అటువంటి వారుంటే వారిని కోరుకోనివ్వు. కాలం అనేది ఒకటి ఉంది, వారికి తప్పకుండా బుద్ధి చెప్తుంది. ఎవరికి ఎవరు అసలు ఈ లోకంలో ఎవరికి ఎవరు శాశ్వతం కాదు కాబట్టి అనవసరమైనటువంటి బంధాల గురించి ఎప్పుడూ ఆలోచించనే వద్దు. ఏదైనా కానీ నీకు ఈరోజు వచ్చినటువంటి సమస్య ఉంది కదా, వాటి గురించి మాత్రమే ఆలోచించు. మనం ఏదైనా మాట్లాడేటప్పుడు కానీ లేదంటే మనం ప్రవర్తించేటువంటి తీరు కానీ వెంట వెంటనే రియాక్షన్ కాకుండా కొంచెం ఆలోచించే విధంగా మన జీవితం ఉండాలని ఎప్పుడు కూడా నేను నీకు గుర్తు చేస్తూ ఉన్నాను. అలాగే మనసు ఎవరైతే ద్వేషిస్తున్నారో అలాంటి వారికి మనం ప్రేమతో సమాధానం చెప్పాలి. మనం అసలు ద్వేషిస్తామనుకోండి, ఈ రోజుల్లో అసలు రోజులు బాగాలేవన్నమాట. ఇంకొంచెం మనపై కక్షను పెంచుకొని అతి కిరాతంగా బయటకు చూపించే జనాలు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ప్రవర్తిస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరిపైనా కూడా ద్వేషాన్ని పెంచుకోకుండా ఎదుటి వ్యక్తులు ఏ విధంగా అయితే నీతో నాటకాలు ఆడుతూ, ఏ విధంగా అయితే నీతో గడుపుతూ పైకి ఒకలాగా లోపల ఒకలాగా ఉంటున్నారో నువ్వు కూడా అంతే ప్రవర్తించు, అంతే విధంగా సున్నితంగా ఉండని చెప్పి అర్థం. కాబట్టి ఈ యొక్క సందేశంలో నీకు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఉండకూడదు అనేది నీకు అర్థమైందని అనుకుంటున్నాను. అలాగే ఇప్పటి నుంచి నీ జీవితాన్ని నువ్వు చక్కగా ఆనందభరితంగా సంతోషంగా అనుభవిస్తావని ఈ సాయి నీ నుండి కోరుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాడు. సో విన్నారు కదండి బాబాగారు ఇచ్చినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చితే తప్పకుండా మన వీడియోకి చూసి వెళ్ళే వాళ్ళందరూ ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.